జరుగుతుంది, ఆమె ఏడుస్తుంది.
ముప్పై శివారెడ్డి భార్య.
ఏమా నీకు నువ్వెందుకు ఏడుస్తున్నావు?
మాకు ఇది న్యాయం జరగాలన్న. ఇది
శివారెడ్డి ఎందుకు ఏడుస్తున్నావు?
శివారెడ్డి భార్య నేనే సార్.
సరే కావచ్చు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇంతమందిలో అవమానమైనాం కదా సార్ మేము.
ఎందుకు అవమానమైనావు?
ఎందుకు సార్ మేము మా ఆయన ఎంతో తప్పు చేసినాడు అంటున్నారు, ఆ తప్పును బ్యాంకులో ఎందుకు తెలియజేయలే మాకు
బ్యాంకులు మీకు తెలియజేయడం కాదు మా, మీ ఆయనే డెబ్బై లక్షలు తీసుకున్నాడు అనేది వీళ్ళ అభియోగం, వీళ్ళ బ్యాంకులోదే.
కదా సార్. డెబ్బై ఐదు లక్షలు తీసుకున్నాడు సరే, ఒక నెల కట్టించుకున్నాడు, రెండు నెలలు కట్టించుకున్నాడు, మూడో నెలలు కట్టించుకున్నాడు సార్.
ఎంతేనా చేసినది మీ ఆయనే కదా.
మా ఆయనే సార్ చేసినాడు కాదనిలే, అవి ఫ్లేక్స్ స్లిప్లు ఇచ్చినాడు అనేది మాకు తెలుసు కదా సార్, ఎవరికి ప్రజలకి కాదు సార్.
మళ్ళీ నీకు తెలుదు నీకు తెలుదు. ఇప్పుడు వందల వందల ఒక నిమిషమ్మా, బ్యాంకు వాళ్ళు మీ ఆయన్ని నమ్మి బ్యాంకులో పెట్టినారు.
బ్యాంకుకి డబ్బులు చేరినప్పుడు పెట్టినారు సార్.
మీ ఆయన మోసం చేసి వీళ్ళు మోసపోయినారు, వీళ్ళు బాధపడాలా? నువ్వెందుకు ఏడుస్తున్నావు? వీళ్ళు ఏడ్చాలా? మీ ఆయన్ని నమ్ముకొని లెక్కిచ్చినాము, మేము ఎత్తిపోయినాము అని వీళ్ళందరూ చుట్టుకున్నారు బ్యాంక్ కాడికి. నువ్వు రివర్స్లో ఏడ్చింది, మీ ఆయన లెక్క తీసుకొని మీ నువ్వు ఏడ్చడం ఏంది?
మేమందరమే
వీళ్ళు ఏడ్చాలా, నువ్వు కాదు ఏడ్చాల్సింది.
అన్యాయం అయిపోతే
ఇది ఇది
లేదు సార్, మేము తీసుకొని పండగ కనుక వారం కనుక ఆరోగ్యాలు సరిగ్గా లేకుండా కనుక పది మంది పది రకాలు మాట్లాడుకొని కడతాం మేము.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అది కాదు, జనం లెక్క తీసుకున్నప్పుడు జనాలకి మన బాధ్యతగా ఉండాలా, అర్థమవుతుందా? జనం లెక్క మనం తీసుకున్నాం.
ఒక్క రూపాయి కానీ బ్యాంక్ చెల్లించింది సార్ మా లెక్క. మేము నెల నెల చీటీ కట్టుకుంటే
అవును, మీ లెక్క ఇప్పుడు వీళ్ళు ఏడుస్తాంటే నువ్వెందుకు ఏడుస్తున్నావు? వీళ్ళు ఏడ్చాలా?
పంతొమ్మిది కంతులు కట్టింటే పదిహేను కంతులు చేరినా సార్, మాకు పదకొండు కంతులు చేరే ఉంది దీంట్లోకి.
అదే నేను వచ్చిన దానికేలే. ఈమె ఏడుస్తా అంటే చెప్తానా, ఈమె ఎట్లా ఏడుస్తుంది?
పొదుపు లక్ష రూపాయలు ఉంటే రెండు వేలు ఉంది సార్, అంతా తినేసినారు.
ఒక్క నిమిషం, నేను నేను దానికే ఎట్లా పోతుంది అని కనుక్కోవడానికే వచ్చిన. ఎట్లా లెక్క పోతుంది? నీ శివారెడ్డి తప్పు చేసినాడా కరెక్ట్ చేసినాడు కాదు, ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు బాధ్యతగా ఉండాలా. ఒకవేళ బ్యాంక్ కోడ్ తెలియజేయకపోతే బ్యాంక్ కోడ్ అయినా బాధ్యతగా ఉండాలా కదా.
ఉన్న మూడు నెలలకి వాళ్ళు తెలియజెప్పాలి కదన్నా, అట్లా లేదన్న.
ఇప్పుడు తెలియజెప్పేది కాదు, నువ్వేమైతావు శివారెడ్డికి?
బామర్ది
నువ్వు మీ అన్ననా?
కాలేదు సార్, మా అక్క
ఏమైతావు? ఎలా ఎలా తీసుకుంటాడు శివారెడ్డి? శివారెడ్డి ఇలా లెక్క తీసుకుంటా.
అదైతే తప్పే సార్, మేము కానీ దాన్ని.
ఇంకా తప్పైన తర్వాత నువ్వు మాట్లాడకూడదమ్మా. ఇంతమంది మహిళల దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ నువ్వు ఆపోజిట్గా ఎట్లా మాట్లాడతావు? రివర్స్ తల్లి దా బ్యాంక్ దగ్గర. ఎవరు మేనేజర్? ఎవరు? రండి రండి మ్యామ్. ఎవరు మీరు? మీరేనా అంతా రేట్ వాళ్ళు? రండి. ఏం పేరు మీరు? కూర్చోండి కూర్చోండి. ఆడవాళ్ళని రమ్మని అందరినీ, ఆడవాళ్ళని రమ్మని, వాళ్ళు ఉద్యోగస్తులు వస్తులు రమ్మనండి. రండి మీరంతా రండి, మీరంతా రండి. మా సంఘాల వాళ్ళు అందరూ, మీ సంఘం లీడర్లు ఉంటారు కదా, వాళ్ళు రండి. రామేశ్వరరెడ్డి ముందుకు రైట్ రా.
మా లీడర్లు మాత్రమే రండి. సంఘం లీడర్లు,
లీడర్ లీడర్ దుర్గమ్మ రమ్మనండి. దుర్గమ్మ రమ్మను.
సంఘం లీడర్లు మాత్రమే రండి దయవుంచి.
దామ్మా అందరు లోపల పట్టారులేమ్మా, లోపల రండి. మీ పేరు హరికృష్ణ. అట్లా బా అట్లా బా కొద్దిగా రాని అట్లా రండి, అడిగి రండి మా దగ్గర.
దుర్గమ్మ రమ్మను.
మీ పేరు Jayaprakash గారు.
Jayaprakash sir.
ఒక సంఘంలోకి మామూలు ఒక నెల కట్టకపోతేనే మీరు ఇమ్మీడియట్గా ఎన్పిఏ పెట్టి మాకు సంబంధించిన ఆఫీసర్లకు మీరు ఇన్ఫామ్ చేస్తూ ఉంటారు.
Yes sir.
ఇన్ని నెలల నుంచి జర చేస్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు?
Sir ఇది టర్మ్ లోన్ అంటాం సార్ దీన్ని. వీళ్ళ సీసీ లిమిట్ అంటే వాళ్ళు వా- ఎప్పుడు వాడుకున్నా ఎంత వాడుకున్నా, ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ మనం లోన్ ఇచ్చామనుకోండి సార్, త్రీ ల్యాక్స్ కట్టి మళ్ళీ ఆ త్రీ ల్యాక్స్ తీసుకోవచ్చు, మళ్ళీ వాళ్ళు కడుతూ ఉండాలి సార్. దీన్ని సీసీ అంటాం సార్. ఆ సీసీలో సార్
మీరు చెప్పేది మా వాళ్ళు రీపేమెంట్ చేయకపోతే, మా అర్చద్దండి, మా మా వాళ్ళు రీపేమెంట్ చేయకపోతే, సంఘం వాళ్ళ నుంచి మీరు రీపేమెంట్ చేయకపోతే మీరు ఇమ్మీడియట్గా మిగతా బ్యాంకులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఇమ్మీడియట్గా మా దృష్టికి తీసుకొని వస్తున్నారు.
సార్ sir sir yes sir.
నువ్వెవరయ్యా?
Field officer
field ఆఫీసరా? ఏ ఊరు?
ఉరవకొండ ఉరవకొండ ఉరవ
ఇతనికి ఏం సంబంధము?
సార్ చూసేది చూసేది సార్, ఫీల్డ్ ఎస్హెచ్జి గ్రూప్ చూసేది ఫీల్డ్ ఆఫీసరే sir.
ఏం సంఘం వాళ్ళు పే ఏ డోరే డోరేమ్మా నువ్వు
Advance officer, credit officer.
సంఘం వాళ్ళు డబ్బులు ఒక నెల కట్టకపోతే ఇమ్మీడియట్గా ఇన్ఫామ్ చేస్తారు కదా,
చేస్తారు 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 సార్.
చేస్తారా చేయరా? మరి ఇన్ని ఇన్ని సంఘాలలో కట్టకపోతే మీరు ఏం చేస్తున్నారు?
నేను వచ్చి సిక్స్ మంత్స్ అయింది సార్. ఈ సిక్స్ మంత్స్లో నాకు వచ్చిన డ్యూటీ ఇన్ఫార్మ్ చేశాను. నేను వచ్చి నేను వచ్చి కొత్తగా వచ్చాను సార్, సిక్స్ మంత్స్ అయింది నేను వచ్చి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి శివమొగ్గ నుంచి. నేను వచ్చిన వాడికి నాకు ఇలా డ్యూస్ రాకపోతే ఇన్ఫార్మ్ చేశారు ఈయన శివారెడ్డికి.
ఎవరికి?
ఆయన వెంటనే ఆ మంత్ ఇమీడియట్గా పే చేసేసాడు. నేను మళ్ళీ అకౌంట్లో క్రాస్ చెక్ చేసుకుంటూ పోతా అంటే ఇలా పేమెంట్ రావట్లేదని విలేజ్లో నేను సీసార్ పోయి చూడగా ఎంక్వైరీ చేయగా అప్పుడు తెలిసింది కొద్దిగా అంటే మిస్ అయినాయి సార్ అని చెప్పేసి.
అవును, మీ మా ఎస్హెచ్జి వాళ్ళు మీకు ప్రతిసారి మీకు బ్యాంక్ లింకేజెస్ కోసం బ్యాంక్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకెందుకు ఇన్ఫామ్ చేయలేకపోయినారు?
వస్తుంటారు సార్. సార్ రాలేదు సార్ వాళ్ళు.
ఎవరు?
ఈ రేగడిపల్లి రేగడిపల్లి విలేజ్ తప్ప అన్ని ఊళ్ళు వచ్చారు సార్.
ఏమే
నేను వచ్చి ఎయిట్ మంత్స్ అయింది. ఆ ఎయిట్ మంత్స్
ఎందుకు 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 రావటం లేదు మీరు?
అంటే అక్కడే కట్టించుకుంటున్నారు సార్.
అది కాదమ్మా, బ్యాంక్ లింకేజ్ పెంచడానికి కోసం కావచ్చు, ఒక నిమిషం ఎవరు రావద్దండి. బ్యాంక్ లింకేజ్ పెంచడం కోసం కావచ్చు, మిగతా దానిల కోసం కావచ్చు, మీరు ఊర్లోకి రాకుండా ఎందుకున్నారు?
అంటే ఆపి ఇప్పిస్తాను సార్ లోన్ కూడాను శివారెడ్డి ఇప్పిస్తాండి మాకు.
ఎవరు తీసి ఎవరు?
సీసీ వచ్చి మస్తాన్ సార్ ఉంది సార్ అప్పుడు, ఇప్పుడు మళ్ళీ వేరే శివారెడ్డి వచ్చినాడు సార్. ఈసారి వచ్చినాడు.
ఏం అవసరం లేవే, కొత్తగా వచ్చినాడు. ఏం చేస్తున్నారు? వచ్చినప్పుడు మీరు బ్యాంకుకి వచ్చి తెలుసుకోవాలి కదా. ఇది బ్యాంక్ స్టేట్మెంట్ ఇవ్వండి.
ఆ స్లిప్లు
ఇక్కడ బ్యాంకు వాళ్ళు ఉడక శివారెడ్డి తీసినాం కదా సార్, బ్యాంకు మీరు అక్కడే కట్టుకోండి అన్నారు సార్.
సంఘం లోన్ స్టేట్మెంట్ తీసాం సార్.
శివారెడ్డి రోల్ ఏంది ఇక్కడ?
సార్ అది బీసీ సార్,
బీసీ అంటే మీరు అపాయింట్మెంట్ చేసిన వాళ్ళే కదా.
దగ్గర అని agreement, third party agreement sir. Third party వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ, మీరు మీరు అపాయింట్ చేసినదే కదా.
Yes sir, yes sir, third party
ఎవరు రానియద్దు. నువ్వెవరమ్మా? ఏమొద్దులే, ఎవరు లేరు ఇక్కడ, లోపల స్థలం లేదు.
సార్ సార్ ఎంక్వైరీ చేశాం సార్. సార్ గుర్తు చేసినట్లు ఎంక్వైరీ చేస్తే మొత్తం ఇవన్నీ కూడా ఎస్బీ ట్రాన్స్ఫర్సే ఉన్నాయి.
మా మాట్లాడద్దండి మా.
ఇవన్నీ కూడా ఎస్బీ ట్రాన్స్ఫర్స్, గవర్నమెంట్ ఇచ్చిన వడ్డీ ట్రాన్స్ఫర్స్, లోన్ లేక సార్ ఇలానే ఉన్నాయి. కానీ పేమెంట్ చేసినట్టు సార్ నైన్టీన్త్ రెండు వేల పంతొమ్మిది పదకొండో నెల ఐదో తేదీ
ఎన్ని మంత్స్ నుంచి చేసుకుంటున్నారు ఇట్లా? మూడున్నర సంవత్సరాల నుంచి మూడున్నర సంవత్సరాల నుంచి ప్రభుత్వం వచ్చే ఇంట్రెస్ట్, ప్రభుత్వం ఇచ్చే ఆసరా డబ్బులు, ప్రభుత్వం ఇచ్చే ప్రతి వెల్ఫేర్ని కూడా మీరు ఎస్బీ లేక్ చేసుకున్నారా?
sir.
వీళ్ళు లోన్ కేసు వేసుకుంటా వచ్చినప్పుడు మీకు తెలియాలి కదా, these are N P అయితేనే డిఫాల్టర్స్ అవుతున్నాయని చెప్పేసి.
లోన్ కేసు అది.
Sir sir వాళ్ళు వచ్చి ఆ అమౌంట్ కూడా తీసుకెళ్లారు సార్ మధ్య మధ్యలో.
ఎవరు?
వీళ్ళే సార్ గ్రూప్ వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే సార్, ఎన్హాన్స్మెంట్ చేసినప్పుడు అమౌంట్.
అవును, అమ్మబడి అమ్మబడి తీసుకోమన్నారు, ఎస్హెచ్జిస్ ఇది చేసుకోబోతున్నప్పుడు
Yes sir,
అయితే రాను సార్. అన్ని.
అన్ని అని ఇప్పుడు మీరు పెట్టినదే దానికోసం కదా.
yes sir,
banking services విస్తరించాలనే ఉద్దేశంతోనే మనం మొత్తం ఆడబెట్టినాం, అవునా కదా?
yes sir, అవును సార్.
ఏది ఊర్లలోనే పెట్టినారు, ఏమంటారు, cluster banking, correspondence business correspondence banking అని పెడతాం.
Business yes sir, correspondent, business correspondent.
బ్యాంకింగ్ అని పెట్టినప్పుడు మీకు రెస్పాన్సిబిలిటీ, మీరు మా వచ్చిన ఇంట్రెస్ట్లన్నీ మీరు ఇంట్రెస్ట్లకు జమ, వచ్చిన గవర్నమెంట్ బెనిఫిట్స్ అన్నీ మీరు ఇంట్రెస్ట్లకు జమ చేసుకుంటా పోతా అంటే ఎట్లయితుంది?
Yes sir. అన్నీ చేయలేదు సార్. వీళ్ళు వచ్చేసి ఎన్హాన్స్మెంట్ చేసుకొని అమౌంట్ పట్టించేసి వాళ్ళు తీసుకున్నారు.
Whatever maybe whatever maybe manager గారు, నేనేమంటున్నాను, మీకు ఆ విధంగా చేసుకోవడానికి హక్కే లేదు.
Yes sir, yes sir,
మీరు ఒకవేళ ఎన్పీస్ ఉంటే రీకవరీ చేయాలా, రీకవరీ కాకుంటే అక్కడ ఉన్న ఆర్పీలకు మాకు సంబంధించిన సిబ్బందికో వీళ్ళకన్నా చెప్పాలా.
yes sir.
మీరు అసలు ఊర్లేకే రాకు బ్యాంకెస్కే రాకుండా లింకేజెస్ ఎలా చేయిస్తున్నారు? సీసీలు కానీ మీరు కానీ బ్యాంకులకే రాకుండా లింకేజ్ ఎలా చేసుకుంటున్నారు?
ఇక్కడికి వచ్చినా కానీ సార్ ఇది బ్యాంక్ మేనేజర్లు అంటారు సార్, ఆడే శివారెడ్డి ఉన్నాడు ఆడే కట్టుకోండి అమ్మా అంటారు సార్.
మా బ్యాంకు ఎన్హాన్స్ కట్టుకోవడానికి కాదమ్మా.
పది లక్షలు మేము పది లక్షలు మాకు లోన్ శాంక్షన్ చేసినారు.
ఎవరు మాట్లాడమ్మా?
పది లక్షలు లోన్ శాంక్షన్ చేసింటే ఏడు లక్షలు ఇచ్చినారు మాకు, మూడు లక్షలు ఇచ్చింది. అది బ్యాంక్ మేనేజర్లు ఎట్లా ఇచ్చినారని మేము బ్యాంకుకి వచ్చింది మొన్నగానే.
అంటే పది లక్షలు అంటే పది లక్షలు
పది లక్షలు loan చేశారు మాకు సార్, మాకు ఏడు లక్షలు ఇచ్చినారు అద్దం పేపర్లు
Sir ఇప్పుడు
సర్లే.
సార్ వాళ్ళు డాక్యుమెంట్ ఇచ్చినప్పుడు nine lakhs ninety four thousand document ఇచ్చినారు సార్.
అందరికీ అట్లే ఇచ్చినారు.
ఇచ్చిన తర్వాత పేమెంట్కి వచ్చినప్పుడు కూడా దాంట్లో ఎంత అమౌంట్ తీసుకుంటారో అమౌంట్ రాసుకున్నారు sir.
మేనేజర్లు ఒక్కటి తెలిసి
Amount nine lakhs ninety five క్లియర్గా డాక్యుమెంట్ ఇచ్చారు సార్. పది మంది వాళ్ళు సంతకాలు పెట్టారు. తర్వాత పేమెంట్కి వచ్చినప్పుడు కూడా సెవెన్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌసండ్కు సంతకాలు పెట్టారు సార్. అప్పుడు కూడా వీళ్ళు వాళ్ళు అడగలేదు, ఏమి అడగలేదు సార్.
అవును, మీరు సింపుల్ పది లక్షలకు మీరు బ్యాంక్ లోన్ ఇస్తూ ఎస్హెచ్జిస్కి పది లక్షలకు వాళ్ళకి అందల్లా కానీ ఏ లక్షలు ఎందుకు అందుతుంది?
సార్ వాళ్ళు అడిగింది ఇంతే, మాకు ఇంతే చాలా అని చెప్పి వాళ్ళు చెప్పారు సార్.
మాకు మా సార్ చెప్పింది అది అని చెప్పింది ఇప్పుడు తెలిసింది సార్ మాకు.
మేము అడిగాం సార్.
ఏడు లక్షలని మాకు శివారెడ్డి సార్
అప్పుడున్న ఏపీఎం గారు, అప్పుడున్న సీసీ గారు ఆ డాక్ విత్డ్రా ఫామ్లో సంతకం పెట్టారు సార్. ఇంత ఏడు లక్షల డెబ్బై వేలే మాకు కావాలని వీళ్ళు రాసిన దాంట్లో సంతకాలు పెట్టారు.
ఇప్పుడు మీరు లోన్ శాంక్షన్ చేసినది ఏడు డెబ్బైకా పదికా?
తొమ్మిది తొమ్మిది తొంభై సార్.
మరి తొమ్మిది తొంభై అంటే తొమ్మిది తొంభై వాళ్ళకి ఇవ్వాలి కదా.
సార్ వీళ్ళు అడగలేదు, మాకు వద్దు, మాకు ఇంతే చాలని చెప్పి వాళ్ళు రాసిచ్చారు సార్.
మేము
అది ఎలా బ్యాంక్ మేనేజర్ గారు? There is a fraud in your bank.
Sir
మీ బ్యాంకులో జరిగిన ఫ్రాడ్ ఇది.
సార్ సార్
పది లక్షలకు ఏం ఏమి రూల్ పొజిషన్ ఏం చెప్తుంది?
సార్
పది లక్షల కంటే పది లక్షలు ఇవ్వాలి కదా.
అవును సార్.
మళ్ళీ ఏడు ఎనభై ఐదుకి అని ఎట్లా శాంక్షన్ చేస్తారు? మిగతా మూడుని ఏం చేసినారు? మిగతా మూడుని ఏం చేసినారు? రిలీజ్ చేసినారా?
వాళ్ళు ఆ కట్టని దానికి అడ్జస్ట్ చేసుకున్నారు సార్.
ఎట్లా అడ్జస్ట్ చేస్తారండి?
వాళ్ళు వాళ్ళే సార్ అడిగింది, వాళ్ళు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు మాట్లాడద్దండి. ఎలా అడ్జస్ట్ చేసుకుంటారు?
వాళ్ళే అడిగినారు సార్, మాకు ఇంతే చాలని.
ఎట్లా అడుగుతారండి? వాళ్ళ దృష్టికే రాలేదండి. ఎవరిని తప్పుతో పడతారు నాకు అర్థం కాదు.
Sir sir
I'm giving utmost respect to you and you are మీ నాకు తప్పు చెప్తా అంటారా, ఫ్రాడ్ చెప్తారా?
yes sir
పది లక్షలు ఎవడో మీ బ్యాంక్ కూడా ఫ్రాడ్ చేసిన దానికి పది లక్షలు తీసుకున్న దానికి ఏడు లక్షలు వీళ్ళకి ఇచ్చి బ్యాంక్ కూడా ఫ్రాడ్ చేసిన దాంట్లో కూడా వీళ్ళనే ఇంట్రెస్ట్ కట్టమంటావా మీరు?
yes sir
మరి ఎలా పాసిబిలిటీ అవుతుంది? పది లక్షలు బ్యాంకుగా మీరు తొమ్మిది లక్షల తొంభై నాలుగు వేలు మీరు ఇచ్చినప్పుడు తొమ్మిది లక్షల తొంభై నాలుగు వాళ్ళు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేతికి ఇచ్చి ఇదిగోమ్మా మీది ఇంత ఇంత ఉంది బాకాయి అని వాళ్ళతో మీరు కట్టించుకునే ప్రయత్నం చేయాలా?
yes sir yes sir yes sir
Yes or no? That's a rule or car. మీరు ఆ పని చేయకోకుండా మీరు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు ఇచ్చి తొమ్మిది లక్షలు ఇచ్చినట్టు ఎలా చేసుకుంటారు? మిగతా రెండున్నర నీకు చేసుకున్నారంటే వాళ్ళకి ఇచ్చిందా కూడా మీరు రాసుకుంటున్నట్టే కదా, జమ చేసుకుంటున్నట్టే కదా. Yes or no?
yes sir.
మళ్ళీ who did this? ఎవరు నువ్వు చేసినావా?
Last field
లేదు, ఆ సారే మాకు అంత తెలియజేసి అంత తెలియజేసింది మాకు ఆ సారే.
ఇంకెవరు చేసినారు ఆ పని?
last field officer sir, last field officer.
మళ్ళీ ఇప్పుడు మీరు చెప్తున్న ఇరవై లక్షలే కాదు, వీళ్ళ పేరు మీద వీళ్ళ అసన్ని కూడా మీరు వడ్డీ కిందకి జమ చేసుకున్నారు, అది కూడా ఫ్రాడ్ అవుతుంది.
Yes sir
మేము పొదుపు అని యాభై యాభై కట్టుకుంటాం సార్. ఆ పొదుపు ఉంది, ఆ పొదుపు ఉడకలేదు మాది. పొదుపు ఎంత ఉంది?
నా ఒక నిమిషం ఒక్క నిమిషం,
మగవాడు చెప్తే
అదంతా కూడా మీరు ఎలా జమ చేస్తారు?
yes sir.
Who is the higher officials? మీ మీరు ఎన్నేళ్ళు అయింది ఇక్కడికి వచ్చి?
ఆరు మేము two years sir.
Two years నుంచి అంటే నీ మీ హయాంలోనే జరుగుతున్నట్టే కదా ఇదంతా.
ముందు నుంచి సార్, రెండు వేల
రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే ఏదో ఒక టైంలో you have to identify the issue కదా. బయట వచ్చి ఆమె భార్య వచ్చి ఏడుస్తుంది, మా ఆయన మోసం చేసినాడు అని చెప్పి ఆయన ఏడుస్తుంది. ఇదేంది నాకు అర్థం కాలే.
అది కాదు సార్, ఆయన మా బ్యాంక్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.